Audio Jungle.
సమాజంలో ప్రజలకు చేయూత అందించేందుకు నూతనంగా ఆర్ఎస్‌కే ఫౌండేషన్ తాండూరు చెందిన రొంపల్లి సంతోష్ కుమార్ ఏర్పాటు చేశారు. ఈ ఫౌండేషన్ ద్వారా మొట్టమొదటిగా పేద విద్యార్థులకు చేయూత అందించి సేవా కార్యక్రమం చేపట్టారు. ఈ సేవా కార్యక్రమంపై అందరూ ప్రశంసలు కురిపించారు. ఆర్ఎస్‌కే ఫౌండేషన్ తరపున బుధవారం పెద్దేముల్ మండలం ఇందూర్ జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో విద్యార్థులకు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని Vasavi club international senior vice chairman Juluri Ramesh Babu సహకారంతో రెండు వందల యాభై మంది విద్యార్థులకు టైలు, బెల్టులు దాత జూలూరి రమేష్ బాబుతో కలిసి ఆర్ఎస్‌కే ఫౌండేషన్ వ్యవస్థాపకులు రొంపల్లి సంతోష్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా రొంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ సమాజంలో పేద ప్రజలకు చేయూత అందించాలని కీర్తిశేషులు తండ్రి రొంపల్లి కిష్టయ్య ఆశయాలకు అనుగుణంగా ఆర్ఎస్‌కే ఫౌండేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. తొలి కార్యక్రమం విద్యార్థులకు చేయూత అందించడం సంతోషకరంగా ఉందన్నారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తారని పేర్కొన్నారు. అలాగే సేవా కార్యక్రమం అందించేందుకు సహకరించిన పెద్దలు Vasavi club international senior vice chairman Juluri Ramesh Babu గారిని మరవలేమని అన్నారు. ఆయన చూపిన మార్గం జీవితంలో ఒక మధుర అనుభవమని అన్నారు. ఈ కార్యక్రమానికి దాతగా సహకరించడంపై ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Vasavi club international vice governor Kalimicharla Ramesh, Agir Mahesh, Somasekhar, పాఠశాల హెచ్ఎం, టీచర్లు, విద్యార్థులు కూడా పాల్గొన్నారు.
ఎవరు అవసరం లేదు. మరి సభ పేరు పేరున వేదికపైకి మరి పెద్దలని ఆహ్వానించడం జరుగుతుంది. విద్యార్థులందరూ కూడా వారికి చప్పట్లతో స్వాగతించాలి. మొదటగా మొదటగా మన పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గౌరవ రాజశ్రీ ప్రధాన ఉపాధ్యాయులు లక్ష్మీరావు సార్ గారిని సాదరంగా మీ అందరు చప్పట్ల మధ్య వేదికపైకి. నేడు ఆర్ఎస్‌కే ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మన పాఠశాల చిన్నారి విద్యార్థి విద్యార్థులకు టైబెట్లు దానం చేస్తున్న దాతలు. ఆ కార్యక్రమంలో భాగంగా మరి ముఖ్య అతిథిగా విద్యార్థులని మరి ఇంకా మనసారా మీరు దీవిస్తారని కోరుకుంటూ, మరి పూర్వకాలం నుంచి కూడా దాతల పేర్లు సమాజంలో మానవుల మధ్యన అప్పుడు ఇప్పుడు ఉచ్చరిస్తూనే ఉన్నాం. కానీ వేరే వాళ్ళు కూడా ఉన్నారు, ఆ సమయంలో మనుషులు ఉన్నారు, వేరే రాజులు కూడా ఉన్నారు, వాళ్ళ పేర్లు నేటికి లేవు. కాబట్టి మనిషి సమాజంలో ఉన్నా లేకున్నా వాళ్ళ పేరు కీర్తి ప్రతిష్ట శాశ్వతం. కాబట్టి అందులో భాగంగా మరి ఈ ఆర్ఎస్‌కే ఫౌండేషన్ తరఫున మరి మనకు ఇవన్నీ ఈరోజు బెల్ట్, టై బెల్ట్, బ్యాడ్జ్ రావడం ఎంతో పాట ప్లే చేయండి.
పేద విద్యార్థులు ఉంటారు కాబట్టి అలాంటి పేద విద్యార్థులకు అన్నవస్త్రములు పేరుతో నొసంగడం ఎంతో ముదాహం. సార్ అడిగిపోయిన అడుగుదాం. మా ఇందు శ్రీనివాస్ సార్ గారిని కానీ సాగర్ గారికి అందరికీ మరి ఓకే. మరి పాఠశాల తరఫున ఆర్ఎస్కే సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చప్పట్లతో మరి మరొకసారి ప్రత్యేక.
మనకు are ఆర్ఎస్‌కే ఫౌండేషన్ ద్వారా మన పాఠశాలకు మన విద్యార్థులందరూ కూడా టై బెల్టులు అన్ని సప్లై చేశారు. వారికి వేదికపై ఉన్నటువంటి అందరికీ అతిథులకు, ముఖ్యంగా ఆ, జూలూరి రమేష్ బాబు గారికి, అదేవిధంగా కలిమిచెర్ల రమేష్ గారు, అదేవిధంగా సంతోష్ కుమార్ గుప్తా గారు, మరి ఇంకా మిగతా వారి మిగతా వారికి అందరికి కూడా, మరియు ఆ, మా ఉపాధ్యాయులందరికీ కూడా, విద్యార్థి విద్యార్థులందరూ కూడా ఆ, నమస్కారాలు అందరికి కూడా. ముఖ్యంగా మనము చూస్తున్నాము, మనకు ఎంతో మంది బాగా ఉన్నప్పటికీ కూడా సేవా గుణం అనేది కొందరికి ఉంటది. అది మనము పెద్దగైన తర్వాత అలవర్చుకోవాలి తప్పకుండా. అంటే సమాజం యొక్క సమాజ రూపురేఖలు కానీ సమాజం బాగు చేయాలని సంకల్పంతో కొన్ని సంస్థలు పనిచేస్తుంటాయి. దాంట్లో మనకు ఆర్ఎస్కే సమాజం కూడా ఒకటి. మరి వీళ్ళు మన పాఠశాలకు ప్రత్యేకంగా మా ఉపాధ్యాయ బృందము పి శ్రీనివాస్ గారు, మరి ఎస్ఏ ఇంగ్లీష్ గారు ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. అదేవిధంగా మిగతా ఉపాధ్యాయులు అంజయ్య సార్ గారు, అదేవిధంగా మిగతా ఉపాధ్యాయులందరూ కూడా పిల్లలందరికీ కూడా సహకారం చేయాలని వాళ్ళ కోరిక మేర మరి గత మనము సైన్స్ ల్యాబ్ అప్పుడు వచ్చారు, అప్పుడు అడగడం జరిగింది. వెంబడే స్పందించి మాకు టై బెల్టులు ఇవ్వడం వల్ల చాలా సంతోషము. మీ అందరూ కూడా ప్రత్యేకంగా ప్రధాన ఉపాధ్యాయుల తరఫున, ప్రత్యేకంగా మండల విద్యాధికారి తరఫున మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీరందరూ కూడా ఒకటే, ఏ ఏ దాత ఇచ్చినా కూడా పిల్లలు పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. ఇప్పుడు మీ మీ అమ్మా నాన్నలు మీకు బడికి పంపిస్తున్నారు. ఎందుకు పంపిస్తున్నారు? బాగా చదువుకొని మాలాగా ఉండొద్దు, మేము కష్టపడుతున్నాము, ఏదో పొలం పనులు చేస్తున్నాము, ఇంకా ఏవో పనులు చేస్తున్నాము, కూలి పనులు చేస్తున్నాము, మీ తల్లిదండ్రులు అలా ఉండకూడదు అనేది తల్లిదండ్రుల యొక్క ఆశయం. ఆశయాన్ని మీరు అందరూ ఏం చేయాలి? నిలబెట్టుకోవాలి, కష్టపడి చదవాలి. కష్టపడి చదివినప్పుడే మీరు కూడా పై స్థాయికి వస్తారు. ఆర్థికంగా కూడా మనకు ఆ, కష్టాలు ఉంటాయి. తల్లిదండ్రుల కష్టాలు ఉన్నప్పటికీ కూడా చదువు అనేది ఆటంకం కాకూడదు. డబ్బుకు, ఆర్థికానికి చదువుకు డబ్బు ఆటంకం కాకుండా మీరందరూ బాగా చదవాలని నా ఆశయము, చదువుకుంటారని అనుకుంటున్నాము. మరి మీరందరూ కూడా ఈ టై బెల్టులు కూడా తీసుకొని ప్రతిరోజు కూడా చక్కగా క్రమశిక్షణతోని మీ యూనిఫామ్స్ మా మా ప్రభుత్వం తరఫున సరఫరా చేస్తున్నాము. రెండవ పేరు కూడా ఈ రోజు ఇచ్చినాము. ఒక ఫస్ట్ పేరు ఆల్రెడీ గత నెలలో ఇచ్చినాము. రెండవ పేరు కూడా, రెండవ జత కూడా పిల్లలకి ఇస్తున్నాము. ఆ మనకు ఎల్లుండి ఏమున్నది? ఫిఫ్టీన్త్ ఆగస్ట్ ఉన్నది, జెండా వందన కార్యక్రమం ఉన్నది. మీరందరూ కూడా ఈ టై బెల్టులు అన్ని కూడా చక్కగా ఆ, వేసుకొని నీట్గా పాఠశాలకు వస్తారని ఆశిస్తున్నాను. మరి ఇదే విధంగా ఆర్ఎస్కే మా పాఠశాల పైన ఇంకా మళ్ళీ ఏమైనా కార్యక్రమాలు ఉంటే సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సమయం లేదు కాబట్టి వారికి ప్రత్యేకంగా నా తరఫున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ద్వారా మరి ఈ ప్రోగ్రాంకు సభ అధ్యక్ష ఉప ప్రధాన ఉపాధ్యాయులు నరసింహరావు సార్ గారికి, మరి ఇచ్చేసిన జూలూరు రమేష్ బాబు గారికి, మరి ఆర్ఎస్కే టూ థౌజండ్ సెవెంటీన్లో వాసవి క్లబ్ స్టార్ట్ చేసింది తాండూరులో. చాలా పెద్ద ఎత్తున ఆ రోజు మహేందర్ రెడ్డి మంత్రి ఉన్నాడు. ఆయన ఆ రోజు చాలా పెద్ద ఎత్తున ఒక టాప్ వన్గా ప్రమాణ స్వీకారం చేసిండు సంతోష్. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్నో సేవా కార్యక్రమాలతో ఎంతో అభివృద్ధి చెందుతూ మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ఆయన ఈ రోజు ఈ స్టేజ్కి రావడం జరిగింది. ముందుగా మరి ఆర్ఎస్కే ఫౌండేషన్ స్థాపించినందుకు రొంపెల్లి సంతోష్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి ఈ ఫౌండేషన్ ద్వారా కూడా మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, మరి వాసవి క్లబ్ నుంచి కూడా చాలా ప్రోగ్రాం చేసి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ కూడా ఎన్నో అవార్డులు తీసుకోవడం జరిగింది. ఏ పని చేసినా కానీ పట్టుదలతోటి పనిచేస్తాడు సంతోష్ గారు. అది ఎందుకంటే స్వార్థం లేకుండా పనిచేస్తాడు, చేయాలని తపనతోటి పనిచేస్తాడు. కనుక ఆయన ఆయన ఎన్నో అవార్డులు కూడా మా వాసవి క్లబ్లో తీసుకోవడం జరిగింది. మరి రమేష్ బాబు గారి విషయానికి వస్తే, మరి అన్నగారు టూ థౌజండ్ సెవెంటీన్లో గవర్నర్ ఉన్నప్పుడు ఎన్నో స్కూళ్ళు ఉన్నప్పుడు మరి నలభై రెండు గాంధీ విగ్రహాలు, ఒక పది సరస్వతి విగ్రహాలు, మరి రెండు వందల యాభై వాటర్ ట్యాంకీలు, ఎన్నో చాలా చెప్పాలంటే చాలా సేవా కార్యాలు చేయడం జరిగింది. మరి ఒక వాసవి క్లబే కాదు, మరి రమేష్ బాబు లయన్స్ క్లబ్ గవర్నర్ కూడా పనిచేయడం జరిగింది. మరి రీసెంట్ గా రైస్ మిల్ అసోసియేషన్ నాగర్కర్నూలు అధ్యక్షునిగా కూడా ఉండడం జరిగింది. మరియు ప్రజెంట్ గా కల్వకుర్తి వాసవి టెంపుల్ చైర్మన్ గా కూడా కొనసాగిస్తున్నాడు. మరి ఆయన మా అందరికి సంతోష్ కానీ నాకు కానీ మా అందరికి స్ఫూర్తిదాత. మరి ఆయన చూసి మేము సేవా కార్యక్రమాలు చాలా చేస్తుంటాము. మరి ఈ ఆర్ఎస్కే ఫౌండేషన్ ద్వారా మరి సంతోష్ ఇంకా చాలా ప్రోగ్రామ్ చేయాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు విద్యార్థులు మరి మీరంతా బాగా చదువుకోవాలి. ఎందుకంటే మీ అమ్మా నాన్న మీ పేరు మీ మీద ఎన్నో గోల్స్ పెట్టుకుంటారు. మా పిల్లలు ఇలా ఉండాలి అలా ఉండాలని మీరందరూ కూడా ఒక గోలు పెట్టుకొని ఆ గోలుకు అనుగుణంగా మీరు చదువుకొని పెద్దవాళ్ళయి మంచి సమాజంలో ఉపయోగపడేలా ఉండాలని, మెయిన్ క్రమశిక్షణగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఆర్ఎస్కే ఫౌండేషన్ వారికి మరి సంతోష్కు మరి స్కూల్ విజయానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఈరోజు ఇక్కడ నా గొప్పతనం ఏం లేదు అన్న, నా పెద్ద దిక్కు ఈరోజు నేను తాండూరు కాన్ఫరెన్స్లో ఈ స్థాయిలో నిలబడి మీ అందరి ముందు మాట్లాడగలుగుతున్నానంటే two thousand nineteen Vasavi club international స్థాపించి నూట యాభై మంది టూ థౌజండ్ సెవెంటీన్లో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తాండూరులో వన్ ఫిఫ్టీ మెంబర్స్ తోటి క్లబ్ ప్రారంభించడం జరిగింది.
పదిహేడు సెవెన్ అది.
ఆ రోజు నాకు మా దైవ సమానులు జూలూరి రమేష్ బాబు గారు, వారే లేకుంటే ఈ రోజు నేను ఇంత గుర్తింపు వచ్చేది కాదు, నాకు ఈ స్థాయిలో నేను నిలబడే వ్యక్తి కూడా కాదు. ఎందుకంటే ఏ సమాజంలో అయినా ఒక దిక్సూచి మన వెనకాల పెద్ద దిక్కు అనేది ఖచ్చితంగా అవసరం. ఆ పెద్ద దిక్కు నాకు రమేష్ బాబు గారు, దైవ సమానులు. ఈరోజు కూడా వారి వయసు సుమారు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. కల్వకుర్తి నుండి ఇంత దూరం ఈ ప్రోగ్రాంకి ఆయన స్వయంగా ఇక్కడికి రావడం అనేది ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే గత ఫోర్ ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ ఒక స్కూల్కి సెలెక్ట్ చేసుకొని మాకు లెటర్ అందిన వెంటనే సార్కు తెలియజేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ స్కూల్స్ రీఓపెన్ అయినాయంటే కంపల్సరీ ఫోర్, ఇది ఫోర్త్ ఇయర్ సార్ ఇవ్వడం, ఇది ఫోర్త్ ఇయర్ ఫోర్త్ ఇయర్ అలా ఫోర్ ఇయర్స్ నుంచి అనివార్య కారణాల వల్ల మీరు వస్తేనే కార్యక్రమం నిర్వహిస్తాం, లేకుంటే లేదని చెప్పడం జరుగుతుంది. సార్ కూడా ఏదో అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. కానీ ఈ సంవత్సరం ఆ అదృష్టం మీ స్కూల్కి దక్కింది. అదృష్టం ఎందుకంటున్నా అంటే సార్ సేవా ప్రధానం ఎంత చెప్పినా కూడా తక్కువనే. ఈ రోజు కూడా అరవై సంవత్సరాల్లో నిరంతరం సేవా కార్యక్రమంలో నిమగ్నమై నిమగ్నమై నిత్యం ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో బిజీగా ఉంటుంటారు. ఆ బిజీలో కూడా మనకి ఈరోజు టైం ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అటు బిజినెస్ పరంగా కూడా ట్వంటీ ఫోర్ అవర్స్లో చాలా బిజీ పర్సన్ సార్. అయినా కూడా ఈరోజు మీ కరెక్ట్ ఫిఫ్టీన్త్ ఆగస్టుకి కలిసి వచ్చే విధంగా ఆ ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో మీ శ్రీనివాస్ సార్ కృషి కూడా చాలా ఉంది. మీ పేరెంట్స్ కూడా మీకు ఇంత శ్రద్ధ చూపిస్తారో తెలియదు మాకు. మీ తల్లిదండ్రులు కూడా మీకు ఇంత చూసుకుంటారో తెలియదు మాకైతే. కానీ సార్ ఒక వన్ మంత్ నుంచి సార్ ఏమైంది మాట మా స్టూడెంట్స్కి టై బెల్ట్స్ నిత్యం అలారం లాగా పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం సార్ తప్పకుండా చేస్తా, ఇచ్చే టైం కూడా దగ్గరలోనే ఉంది, మీకు మాట ఇచ్చినంటే హండ్రెడ్ పర్సెంట్ కొద్దిగా లేట్ అయినా పర్లేదు తప్పకుండా చేసైతే మా వైశ్యులం అని చెప్పి తెలియజేసి, సార్ ఆల్రెడీ మెటీరియల్ వచ్చేసింది మనకు ఫిఫ్టీన్ డేస్ ముందే వచ్చింది. కాకపోతే సార్ బిజీ ఉండడం వల్ల కొద్దిగా ఆలస్యమైంది. అయినా కూడా కరెక్ట్ టైంకి మీకు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు ఇది అందుతుంది కాబట్టి చాలా సంతోషకరమైన విషయం. అయితే టూ థౌజండ్ సెవెంటీన్లో వాసవి క్లబ్ ప్రారంభించిన తర్వాత నాకు వెన్నంటిగా ఉండి నన్ను ప్రోత్సహించకుండా ఈ రోజు వరకు కూడా నేను ఏది అడిగినా కూడా సార్ ఇది కావాలి మాకంటే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తీసేసుకోమంటాడు అంతే సార్. తాండూరులో ఉన్న వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నామంటే ఆలోచిస్తారు, ఐదు వేల రూపాయలు కానీ పదివేల రూపాయలు కానీ అది ఎంతనైనా కానీ ఆలోచిస్తారు. కానీ సార్ ఏ రోజు కూడా ఆలోచన చేయడు. ఏ స్కూల్ అని అడిగాడు, ఎవరికైనా అడిగాడు, తాండూరు లోకల్ అని అడిగాడు, సంతోష్ అడిగిండు ఇచ్చేయాలంతే. అంటే ఆ గుర్తింపు నేను తెచ్చుకున్నా అంటే వారి ఆశీర్వాదం, వారు వెన్నంటి ఉండడం అంటే వారి ఆలోచనతో నేను ముందుకు సాగుతున్నా కాబట్టి ఇలా డోనర్ సాయంతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అయితే ఈ రోజు నేను వివిధ వాసవి క్లబ్ నుంచి, లయన్స్ క్లబ్ నుంచి, వైశ్య ఫెడరేషన్ నుంచి, ఆర్యవైశ్య సంఘం నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం గత ఎనిమిది సంవత్సరాల నుంచి. ఈ రోజు ఇదే మొదటి కార్యక్రమం ఆర్ఎస్కే ఫౌండేషన్, మా నాన్నగారి జ్ఞాపకార్థం ఈ రోజే ఫౌండేషన్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు ప్రారంభిద్దామని చెప్పి అన్నగారికి తెలియజేసిన. అది కూడా ఫస్ట్ డోనర్ అన్నగారే కావడం నేను ఎంతో గొప్పగా భావిస్తున్నా. ఎందుకంటే ఏ కార్యక్రమం నిర్వహించాలన్నా డోనర్ సాయం లేని ఏది కూడా చేయలేము. ఒక వ్యక్తితో అయ్యే పనులు కావు ఇవి, ఎందుకంటే నిరంతరం చేసే పనులు కాబట్టి డోనర్ సాయం ఉంటేనే మనం ఏదైనా కార్యక్రమం చేయగలుగుతాం. కాబట్టి ఈ రోజు ఆర్ఎస్కే ఫౌండేషన్ కూడా మీ స్కూల్లోనే స్థాపిస్తున్నాం, మీ స్కూల్లోనే ప్రారంభిస్తున్నాం. ఫస్ట్ ప్రోగ్రామ్ కూడా ఆర్ఎస్కే ఫౌండేషన్ నుంచి ఈ ప్రోగ్రామ్ కూడా మీకే దక్కుతుంది. అది మా దైవ సమానులు రమేష్ బాబు గారి సహకారంతో. ఇది నేనేమి ఇవ్వట్లేదు, టైబుల్ నేనేమి ఇవ్వట్లేదు, జూలూరి రమేష్ బాబు గారు ఇస్తున్నారు, మీకు అందరికీ సారే ఇస్తున్నారు. ఇది జస్ట్ మా ఫౌండేషన్ ఆర్గనైజ్ చేస్తుంది అంతే. కాబట్టి మీరు తప్పకుండా మంచిగా చదువుకొని మీ పేరెంట్స్ పేరు నిలబెట్టి ఇచ్చిన వస్తువుల్ని శ్రద్ధగా మంచిగా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ మీ సార్ వాళ్ళు ఏదైతే మీకు తెలియజేస్తున్నారో ఇది ఒక్కటే కాకుండా చదువు ఇంపార్టెంట్, స్పోర్ట్స్ ఇంపార్టెంట్, ప్రవర్తన ఇంపార్టెంట్. కాబట్టి ప్రతిదీ అన్నీ మీరు సమకూర్చుకొని పెద్దలైన తర్వాత కూడా మీ అందరి మీ సార్ వాళ్ళ పేర్లు, మా పేరు, అందరి పేర్లు నిలబెట్టాలని చెప్పి మీరు భవిష్యత్తులో ఎంతో ఎత్తుకెదిగి మీరు కూడా పది మందికి సహాయపడే విధంగా ముందుకు సాగాలని చెప్పి ఆ భగవంతుని ప్రారంభిస్తూ ప్రార్థిస్తూ, ఇది ఒక్కటే కాకుండా మీకు మాట ఇచ్చిన ప్రకారం మీరు మంచిగా చదువుకోండి. మీకు ఇంకా కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పుడు కూడా ముందుంటాం. మా ఫౌండేషన్ ఉంది, తర్వాత వైశ్య వైశ్య ఫెడరేషన్ ఉంది, వాసవి క్లబ్ ఉంది, ఇలా అన్ని సంస్థలు ఉన్నాయి. కాబట్టి మీరు చదువుకోవాలి. మీరు ఎక్కడ తిరిగి మీరు మంచి చదువుకున్నారు తప్పకుండా మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు thanks చెప్పాల్సింది మా కాదు, మీ సార్కి, శ్రీనివాస్ సార్కి ఫస్ట్ thanks చెప్పాలి. నన్ను నిద్రపోనిస్తలేడు సార్. కాబట్టి మీకు ఇద ఇదివరకు స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చినాం, సైన్స్ ఫేర్ అప్పుడు నిర్వహించింది జరిగింది. ఇంతకుముందు five years back sports material కూడా ఇవ్వడం జరిగింది, వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇలా ఇక్కడతోనే ఏమీ ఆగిపోదు, ఇంకా ముందు కూడా మీకు ఏది అవసరం ఉన్నా మాకున్న వనరుల్లో దాతల సహకారంతో ఖచ్చితంగా మేము కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం నిరంతరంగా అని చెప్పి తెలియజేస్తూ, ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై వాసవి.
కల్పల్లి రమేష్ గారు, ఆర్ఎస్‌కే ఫౌండేషన్ చైర్మన్ సంతోష్ గారు, టీచర్స్, విద్యార్థి విద్యార్థినులు అందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ ప్రోగ్రాంకు రావాల్సిందిగా ఖచ్చితంగా చాలా ఇబ్బందికరంగా టైట్గా చెప్పడం జరిగింది. సంతోష్ గారు, మీరు వస్తేనే చేస్తామని ఈసారి వీటికి నాలుగు సంవత్సరాలు సంధిస్తున్నాం, నాలుగు సంవత్సరాలు సంధిస్తున్నారు. ఆయనే చెప్తున్నారు, నాకు ఎలాగైతే లేదు, ఇప్పుడు అడిగినా ఇస్తారు, పది సంవత్సరాలు ఇస్తారు. అయితే ఈసారి ఖచ్చితంగా రావాలని ఆయన నిబంధన గట్టిగా పెట్టింది, అందుకొరకే రావడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చినా కానీ చాలా తృప్తినిచ్చింది. ఇక్కడ వచ్చేటప్పుడే విద్యార్థులు అందరు టీచర్లు మంచిగా రిసీవ్ చేసుకోవడం, పిల్లలు ఇద్దరు మంచి ఆరు మంది చాలా చక్కటి నృత్యంతో మాకు స్వాగతం పలకడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. సార్, చాలా పిల్లలకి సార్కు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఎందుకంటే క్రమశిక్షణ, విద్యార్థులు ఎంత క్రమశిక్షణ ఉన్నారంటే అది మీ టీచర్స్ చలవనే, అది మీరు చేస్తున్న మెప్పు వల్లనే, మీరు చేస్తున్న ప్ర- పరిస్థితుల వల్లనే వాళ్ళు చక్కగా ఇంత చక్కగా ఉన్నారంటే చాలా సంతోషం సార్. మీ మోటివేషన్ ఈ రోజు మీ ఇంత చక్కటి మోటివేషన్ నాకు వాళ్ళకు చాలా సంతోషం సార్. ఇలాంటి స్కూల్కు మా తరఫున ఇస్తున్నందుకు చాలా సంతోషం. మరి రొంపల్లి సంతోష్ నాకు రెండు వేల పదిహేడులో నేను వాసవి క్లబ్ గవర్నర్ ఉన్నప్పుడు నా కొత్తగా క్లబ్ తాండూరులో ఇవ్వడం జరిగింది. కోస్గి క్లబ్ వాళ్ళు దీన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి సంతోష్ ఆ రోజు ఇన్స్టాలేషన్ ఎట్లా చేసినంటే ఒక సినిమా టాకీస్ సినిమా టాకీస్ లో పెద్ద ఐదు వందల వెయ్యి మందితో సహా పెద్ద ఎత్తున చేసాం ఇన్స్టాలేషన్, అంత బ్రహ్మాండంగా చేశాడు. అప్పటి నుంచి సర్వీస్ యాక్టివిటీస్ అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయన ఏజ్, ఆయన ఎంత ఏజ్ అంటే ఇప్పుడు వస్తుంటే కరెక్ట్ అడిగిన నలభై రెండు, పదిహేడు ఉన్నప్పుడు ఆయనకి ఎంత ఉంటుంది, ఎనిమిదేళ్ళు తక్కువ అనుకోండి, ముప్పై ముప్పై రెండు ఏళ్ళ సంది ఆయన సర్వీస్ యాక్టివిటీ చేస్తున్నాడు. అంటే ఆయనకు సంతోష్కు సర్వీస్ అంటే ఇష్టం. ఫస్ట్ సర్వీస్ అనేది మొదలు వాసవి క్లబ్ ప్రెసిడెంట్ చేసిండు ఆయన. రెండు వేల పదిహేనులో ప్రెసిడెంట్ చేసినప్పుడు ఆయన నేను జనవరి నుంచి ఇది చేస్తుంటాను, జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటుంది. నేను ఐదో నెలల్లో ఐదో నెలల ప్రెసిడెంట్ చేసిండు. ఐదో నెలలు చేసిండు కానీ ఆరు నెలలు కర్మలంతా సంవత్సరంలో ఎంత చేసిండో అంతకు రెండు రెట్లు మూడు రెట్లు ఎక్కువ చేసిండు సార్ సర్వీస్. మరి ఆ సర్వీస్ అంటే ఆయనకు అంత ఇష్టం, సర్వీస్ అంటే ఇష్టం. అలాగే last year Tandur Lions Club silver jubilee, golden jubilee యాభై సంవత్సరం తాండూరు లయన్స్ క్లబ్ కు ప్రెసిడెంట్ ఏం చేశారంటే మీరు ఆలోచన చేయండి, ఇలా యాభై ఏళ్ళ క్లబ్ అది. అంత సీనియర్ మోస్ట్ ఉన్నా కానీ సంతోష్ వాళ్ళు నాలుగైదు గత నాలుగేళ్ల క్రితమే ఎన్నుకున్నారు. Silver jubilee, golden jubilee president గా సంతోష్నే చేయాలనే ఉద్దేశంతో ఆయన చేసిండు. ఆయన డిస్టిక్ లోనే సూపర్ గా సర్వీస్ చేయడం జరిగింది. ఎక్కడ పోయినా కానీ సంతోష్ అంటే దానికి బ్రాండ్ అనేది చేసుకోవడం జరిగింది.
ఆయన ఎందుకంటే లయన్స్ క్లబ్ కు వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గా ఉండి ఇంత చక్కగా చేసిండు. మనం ఆయన కాడి తృప్తి చెందక ఆయన సొంతమే ఒక ఫౌండేషన్ పెట్టుకొని సర్వీస్ ఎప్పటికి చేయాలని ఒక ఉత్సాహంతో ఆయన సొంత బ్రాండ్ పెట్టుకొని చేస్తున్నాడు. ఎంత అంటే సర్వీస్ అనే ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవన్నీ ఉంటాయి, అందరికీ ఉండదు. సర్వీస్ చేయడం అనేది ఆయనకు ఒక ప్యాషన్, అదొక ఉద్దేశం, ఆయన ఇంట్రెస్ట్. నలభై రెండు సంవత్సరాల ఏజ్లో ఇలా నువ్వు నలభై నలభై ఐదు యాభై ఏళ్ళలో ఉన్న వాళ్ళందరూ ఏంటంటే ఫస్ట్ మనం ఏం సంపాదించాలని ఆలోచన చేస్తారు. కానీ సంతోష్ అట్లా కాదు, అది చేసుకుంటూ ఇది కూడా సర్వీస్ కూడా రెండో కాలు మీద పెట్టి చేస్తున్నాడు. అంత చక్కగా చేస్తున్నాను, చాలా సంతోషం. సంతోషం సంతోషం నేను అదే చెప్తున్నాను, సంతోష్ మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ లో నెక్స్ట్ ఇయర్ రీజన్ చైర్మన్ చెయ్యి, తర్వాత రెండు మూడు సంవత్సరాల నాలుగు గవర్నర్ నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తానని నేను చెప్పడం జరిగింది. అది సభాముఖంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఒక ప్రెసిడెంట్ గా ఒక సంస్థకు చేస్తూ ఒక చేయడం ఇక్కడి వరకే ఉంటుంది. ఆయన సంస్థ చేయడం కూడా, ఆయన ఫౌండేషన్ చేయడం కూడా ఒక తాండూరు కాడికే ఉంటుంది. ఒక డిస్ట్రిక్ట్ గవర్నర్కి చేస్తే ఒక యాభై వంద అరవై క్లబ్లకు ఒక ఏరియా మొత్తానికి ఆయన సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక ఇలాంటి వాళ్ళు ఒక టౌన్కే పరిమితం కాకూడదు, ఒక ఏరియాకి పరిమితం కావాలి అనే ఉద్దేశంతోనే నేను నీకు గవర్నర్గా చేయాలనే సంకల్పం నాకున్నది. నేను చేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్తున్నాను. నెక్స్ట్ ఇయర్ రీజనల్ చైర్మన్ చేయి, తర్వాత రెండు మూడు నెలల నీ గవర్నర్గా వచ్చే పరిస్థితి నేను చేస్తానని నేను నీకు మాట ఇంత సభాముఖంగా ఇంత సాలా ఉందని నేను చెప్తున్నాను. ఎందుకంటే సర్వీస్ చేసిన వాళ్ళకి ఎక్కడైనా మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో గౌరవం ఖచ్చితంగా ఇస్తాను. సర్వీస్ సేవాభావం, ఆయన డబ్బులు ఖర్చు పెడతాడు, పెట్టేటోళ్ళతో తీసుకొచ్చి పెట్టిస్తారు. అదే సర్వీస్ అంటే అదే. ఇంత చక్కగా చేస్తున్నందుకు నాకు చాలా సంతోషం. ఎందుకంటే సంతోష్ సర్వీస్ చేస్తున్నాడు అంటే ఈ సైబెట్స్ మాకు ఫ్యాక్టరీ ఉంది, కల్వకుర్తిలో ఫ్యాక్టరీ, హైదరాబాద్ సేల్స్ కౌంటర్ ఉంటుంది. అయితే ఇది ఉంటుందంటే నేను స్కూల్కి ఇస్తాను అన్నాడు ఒకసారి, తీసుకో సంతోష్ తీసుకో, ఇప్పుడంటే ప్రతి సంవత్సరం ఒక స్కూల్కి ఎవరికైనా ఎక్కడైనా ఇచ్చేస్తే తీసుకోవాలి చెప్తాను. మా పిల్లలకు ఫోన్ చేస్తాడు, ఆ నుంచి ఇక్కడ వచ్చేస్తాడు. ఆ దగ్గర అంటే ఇప్పుడు ఆ టైం తీసుకొని ఇంట్రెస్ట్ తీసుకొని చేయడం కూడా పెద్ద పనే. ఇప్పుడు ఇక్కడ మిమ్మల్ని సార్ వాళ్ళని మోటివేట్, మళ్ళీ ఇక్కడ ఈరోజు మళ్ళీ ఈరోజు రావడానికి ఇదంతా కృషి చేయాలి చేసి చేసి అది సర్వీస్ అనే దాని మీద ఆయనకు ఉన్న ఇంట్రెస్ట్ చాటుతుంది అన్నట్టు. కనుక ఆయన ఈ సర్వీస్ ఈ లోకల్కే సరిపోకుండా ఇంటర్నేషనల్ మొత్తానికి మ్యాక్సిమం వచ్చేటట్టు, డిస్ట్రిక్ట్ మొత్తానికి వచ్చేటట్టు చేయాలని కోరుకుంటూ, మరి ఈరోజు మీ స్కూల్ వాళ్ళు కూడా ఇంత చక్కగా ఇంతమంది మూడున్నర అయినా అందరు పిల్లలు వచ్చి ఈ కార్యక్రమాన్ని సత్వీగా చక్కగా నడిపిస్తున్నందుకు చాలా సంతోషం సార్. నాకు ఈ అవకాశం ఈ స్కూల్కి ఇచ్చే అవకాశం దక్కినందుకు కూడా నేను సంతోషం పడుతున్నాను సార్. చాలా సంతోషం. Thank you, thank you.